సభాముఖం కూడా చెప్తా ఉన్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఒక ఆరాటం, ఒక పోరాటం, JAGAN రెడ్డి గారిది ఏదో చేసేయాలని చెప్పని ఒక ఆరాటం, ఏదో ఇక్కడ రాజ్యాలు ఉన్నాయి వచ్చి పరిపాలిద్దామని చెప్పని ఆయన ఒక ఆరాటం. ఆంధ్ర రాష్ట్రం ముందడుగులు వేయాలి, సామాన్య ప్రజలందరూ బాగుండాలని చెప్పని మనందరి పోరాటం. మనం ఈ పోరాటంలో ఎవరికెవరికి గిఫ్ట్లు కాదు, మనం ప్రజలు మనకే మన గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఇవ్వబోతున్నాం. ఒకటే వినాదంతో మనందరం ముందుకు వెళ్ళబోతూ ఉన్నాం. ఎక్కడైనా సరే ఆ ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి పారేసేయండి అని చెప్పని ఆ వినాదంతో ముందుకెళ్ళాలి మనం అందరం కూడా. JAGAN రెడ్డి గారు వెన్నుపోటు వీటి గురించి మాట్లాడుతూ ఉంటారు. మీ అందరి ముందు నేను అడుగుతూ ఉన్నాను, ఇవాళ JAGAN రెడ్డి గారు తమ్ముడని చెప్పని నాకు వెన్నుపోటు పడవలేదా అంటే నీకు కనీసం ఏమాత్రం నువ్వు విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడే వ్యక్తివా అని చెప్పని మీ అందరి సభాముఖంగా అడుగుతూ ఉన్నాను. మరో పక్కన చూస్తుంటే వీళ్ళతోటి వాళ్ళతోటి అందరితోటి చేతులు కలిపి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడుస్తున్నావు, దీనికన్నా మించిన వెన్నుపోటు ఉందా JAGAN రెడ్డి అని చెప్పని మీ అందరి సభాముఖంగా అడుగుతూ ఉన్నాను. మారు JAGAN రెడ్డి, ఇప్పటికైనా మారు, మారి ప్రతిపక్ష నేతగా నీ బాధ్యత నిర్వహించు. తప్పకుండా మళ్ళీ ప్రతిపక్ష నేతగా నీకు అవకాశం కలిగించబోతున్నారు ప్రజలని చెప్పని కూడా సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా Chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Radha గారు. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆదర్శ రాజకీయ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ఆశాజ్యోతి, ప్రత్యేకించి మధ్య పేద తరగతి వర్గాల మహానుభావుడుగా కొలవబడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు.